నేడు చలో పాలమూరు రంగారెడ్డికి కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. గాంధీ భవన్ నుంచి మహబూబ్ నగర్ జిల్లా నేతలు బయలుదేరారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల బృందం కూడా బయలుదేరినట్టు తెలుస్తుంది. సిడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితులు చెల్లా వంశీచంద్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ బృందం పర్యటిస్తోంది. ప్రాజెక్టు సందర్శనకు బయలుదేరారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రాజెక్టును నిర్మాణం చేయడంతో వేల ఎకరాల రైతులు నష్టపోయారంటూ ఆరోపిస్తుంది కాంగ్రెస్. వేల ఎకరాలు రైతులు నష్టపోయారంటూ మరోపక్క కాంగ్రెస్ ఆరోపిస్తుంది. ఓవైపు కేటీఆర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ చలో మేడిగడ్డ పర్యటన కూడా ఉంటుంది. మరోవైపు congress chalo palamuru rangareddy పర్యటన అయితే కొనసాగుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భవిత అందిస్తారు. భవిత,
భవానీ, ఇరు పార్టీల మధ్య ఇటు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య రాజకీయ వేడి ఎక్కిందని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే ఆ నిన్న బీఆర్ఎస్ ఏదైతే చలో మేడిగడ్డ టూర్ అయితే పెట్టిందో దానికి కౌంటర్ గా కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు chalo palamuru పెట్టారు. అయితే ముఖ్యంగా ఏదైతే బీఆర్ఎస్ హయాంలో కట్టినటువంటి ప్రాజెక్టులు అన్నిటి కూడా ప్రాజెక్టులకు అన్నిటికీ కూడా సస్యశ్యామలం చేశాము అని చెప్పేసి చెప్తున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే palamuru rangareddy, ఉమ్మడి రంగారెడ్డి palamuru జిల్లాలకు సంబంధించి ప్రాజెక్టులు ఎక్కడ ఎక్కడ ఎవరికి ఎంత సస్యశ్యామలం చేశారు, ప్రాజెక్టులు ఎక్కడ కంప్లీట్ చేశారో చూపించాలని చెప్పేసి వేల ఎకరాల నీళ్ళకి సాగునీరు తాగునీరు అందించాము అని చెప్పేసి చెప్తున్నట్టు ప్రభుత్వం ఎక్కడ ప్రాజెక్టులు నిర్మించింది, ఎక్కడ సస్యశ్యామలం చేసిందో చూపించాలని చెప్పేసి నిన్న వంశీచంద్ వంశీచంద్ సవాల్ విసిరారు. ఇటు ఒకవేళ మీరు కనుక సస్యశ్యామలం చేసినట్టయితే palamuru నుంచి ఎక్కడ చూపియాలి అంటే ఎక్కడ ఏ ప్రాజెక్టు మీరు ఫుల్ఫిల్ చేశారో నైన్టీ పర్సెంట్ పనులు పూర్తయ్యాయి, మిగతా టెన్ పర్సెంట్ మిగిలిందని చెప్తున్నారు. కాబట్టి వచ్చి అక్కడ ప్రజలకు చూపించాలి అని చెప్పేసి వాళ్ళు ఒక సవాల్ విసిరారు. అంతేకాకుండా ఒకవేళ మీరు పాలమూరును సస్యశ్యామలం చేసినట్టయితే మహబూబ్ నగర్ నుంచి పార్లమెంట్ ఎన్నికల బరిలో ఉండాలి మీరు కేసీఆర్ అని చెప్పేసి వాళ్ళు ఒక సవాల్ విసిరారు. ఒకవేళ మీరు సస్యశ్యామలం చేస్తే కనుక ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటారు, సస్యశ్యామలం చేయకపోతే మిమ్మల్ని ఓడిస్తారు. ప్రజలే ఆ నిర్ణేతలు కాబట్టి ప్రజలే నిర్ణయిస్తారు కాబట్టి మీరు ఖచ్చితంగా సస్యశ్యామలం చేస్తే రేపు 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 ప్రాజెక్ట్ సందర్శనకి రండి, చూపియండి, మీరు ఎక్కడ సస్యశ్యామలం చేశారు, ప్రాజెక్టులను ఎక్కడ ఫుల్ఫిల్ చేశారని చెప్పేసి వాళ్ళు తీవ్రంగా మండిపడ్డారు. అయితే ఈ రోజు బీఆర్ఎస్ ఇటు చలో మేడిగడ్డ అంటే కేవలం ప్రాజెక్టులు అన్నప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేటివి వస్తుంటాయి, ఖచ్చితంగా వాటిని అంటే ఫుల్ఫిల్ అంటే పునర్నిర్మించుకొని వాటిని ఆ మళ్ళీ ఖచ్చితంగా నీరు అందించాలని చెప్పేసి అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్తుంది. చిన్న చిన్న లోటుపాట్లు సవరించుకోవాల్సింది పోయి వాటిని పెద్ద ఇష్యూ చేస్తూ ప్రజలకు అన్యాయం చేసే చేసేందుకే కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ ఆ దుష్ప్ర దుష్ప్రచారం చేస్తుంది, ప్రజలకు అన్యాయం చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుందో దాన్ని చూపించడానికి అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు అని చెప్పేసి లేవనెత్తడానికి ఈ రోజు మేడిగడ్డ టూర్ బీఆర్ఎస్ నేతలు పెడితే వాళ్ళకి కౌంటర్ గా ఇటు కాంగ్రెస్ నేతలు అయితే chalo palamuru rangareddy ఆ సందర్శన పెట్టారు. అయితే ఇక్కడికి అందరూ కాంగ్రెస్ నేతలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇటు palamuru rangareddyలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులను సందర్శించి అక్కడ ఉన్నటువంటి వాస్తవాలను ప్రజలకు చెప్పడానికే వీళ్ళు ఈ టూర్ పెట్టినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. Bhavani.
Right, thank you Bhavitha.